Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు ఉక్రెయిన్కు వెళ్లారు. మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలను న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. భారత రక్షణ ఎగుమతులు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకు చేరుకున్నాయని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈరోజు నూట యాభై ఆరు రకాల ఔషధాలను నిషేధించింది. నేపాల్లో మర్సియాంగ్డి నదిలో బస్సు పడిపోయిన ప్రమాదంలో ఇప్పటి వరకు ఇరవై ఏడు మంది మరణించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు ఉక్రెయిన్కు వెళ్లారు. నరేంద్ర మోదీ పోలాండ్ పర్యటన ముగించుకుని ప్రత్యేక రైలులో ఉక్రెయిన్ రాజధాని కీవ్ చేరుకున్నారు. కీవ్కు చేరుకున్న ప్రధానమంత్రికి ప్రవాస భారతీయులు ఘన స్వాగతం పలికారు. కీవ్లో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీల మధ్య ప్రతినిధుల స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఇరు దేశాల నాయకుల సమక్షంలో నాలుగు అవగాహన ఒప్పందాలపై సంతకాలు జరిగాయి. ఉక్రెయిన్లో కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్టులు, డ్రగ్ నియంత్రణ ప్రమాణాలు, సాంస్కృతిక మార్పిడి, వ్యవసాయంతో సహా వివిధ రంగాల్లో ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడానికి ఒప్పందాలు చేసుకున్నారు. కీవ్లోని మహాత్మాగాంధీ విగ్రహం వద్ద ప్రధానమంత్రి నివాళులర్పించారు. సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడంలో మహాత్మాగాంధీ శాంతి సందేశం కాలానుగుణ ఔచిత్యాన్ని వివరించారు. ప్రధానమంత్రి ఉక్రెయిన్ పర్యటనలో భాగంగా ద్వైపాక్షిక సంబంధాలు, వాణిజ్యం, ఆర్థిక అంశాలు, రక్షణ, ఔషధాలు, వ్యవసాయం తదితర అంశాలపై చర్చలు జరిగాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ వివరిస్తూ,
Uh, Prime Minister Narendra Modi arrived in Kiev. This is a landmark visit. Uh, it's the first time that an Indian Prime Minister has visited uh, Ukraine since the establishment of diplomatic relations in nineteen ninety-two. In the discussion, obviously, a significant part of it was devoted to our bilateral relations. Uh, there was a discussion about trade, economic issues, defense, pharmaceuticals, uh, agriculture, education. There were, there were a whole lot of issues.
మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలను న్యూఢిల్లీలోని భారత్ మండపంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఘనంగా నిర్వహించారు. గత సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తేదీన చంద్రుని ఉపరితలంపై విక్రమ్ ల్యాండర్ విజయవంతంగా ల్యాండింగ్ అయినందుకు గుర్తుగా జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రోబోటిక్స్ ఛాలెంజ్, భారతీయ అంతరిక్ష హ్యాకథాన్ విజేతలకు అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ ఇస్రో తొలినాళ్ల నుంచి అద్భుతమైన ప్రయాణాన్ని సాగిస్తోందని, అంతరిక్ష రంగంలో విశేషమైన విజయాలు సాధించిందని అన్నారు. దేశ ఆర్థిక అభివృద్ధికి ఇస్రో ఎనలేని కృషి చేస్తుందని, కనీస వనరులను ఉపయోగించి భారతదేశ అంతరిక్ష కార్యక్రమాన్ని ప్రపంచంలోనే అత్యుత్తమంగా నిలపడంలో అంకితభావం కలిగిన శాస్త్రవేత్తలను ఆమె అభినందించారు. అంతరిక్ష రంగంలో మన దేశం నిరంతరం పురోగమిస్తుందని, అత్యుత్తమ ప్రమాణాలను నెలకొల్పుతూనే ఉంటామని రాష్ట్రపతి విశ్వాసం వ్యక్తం చేశారు. భారత రక్షణ ఎగుమతులు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకు చేరుకున్నాయని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. అమెరికా పర్యటనలో భాగంగా వాషింగ్టన్ డీసీలో భారతీయ ప్రవాసులను ఉద్దేశించి మంత్రి ప్రసంగిస్తూ భారత్, అమెరికా సహజ మిత్రదేశాలని, ఈ రెండూ కలిసి ప్రపంచంలో శాంతి, శ్రేయస్సు, స్థిరత్వాన్ని నిర్ధారించగలవని రాజ్నాథ్ సింగ్ అన్నారు. భారత్, అమెరికా దేశాలు బలమైన భాగస్వాములుగా ఉండాలని, రెండు వేల ఇరవై ఏడు నాటికి భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ పర్యటన సందర్భంగా భారత్, అమెరికా దేశాలు security of supplies arrangement liaison ఆఫీసర్ల కేటాయింపుకు సంబంధించిన మెమొరాండమ్ ఆఫ్ అగ్రిమెంటుపై సంతకాలు చేశాయని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
मैं विश्वास के साथ कह सकता हूं कि इंटरनेशनल कम्युनिटी में भारत का स्टेचर बढ़ा है। पहले इंटरनेशनल फोरम पर भारत की बातों को जिस गंभीरतापूर्वक लिया जाना चाहिए, नहीं लिया जाता था, लेकिन आज इंटरनेशनल फोरम पर भारत कुछ बोलता है, सारी दुनिया कान खोलकर सुनती है भारत बोल क्या रहा है। इकोनॉमी का जहां तक सवाल है, पहले भारत की इकोनॉमी फ्रेजाइल फाइव में खड़ी थी, आज हम फेबुलस फाइव में आकर खड़े हो गए।
యాంటీబయోటిక్స్, పెయిన్ కిల్లర్స్, మల్టీవిటమిన్లతో సహా నూట యాభై ఆరు రకాల ఔషధాలను కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. ఈ ఔషధాల వినియోగం మానవులకు ప్రమాదం కలిగించే అవకాశముందని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఒక నోటిఫికేషన్లో నూట యాభై ఆరు ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ ఔషధాలు అహేతుక కలయిక అని పేర్కొంది. సురక్షితమైన ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నాయని తెలిపింది. డ్రగ్స్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు నియమించిన నిపుణుల కమిటీ ఈ విషయాన్ని పరిశీలించిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నామని ఈరోజు ఒక ప్రకటనలో పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. నేపాల్లో జరిగిన బస్సు ప్రమాదంలో ఇరవై ఏడు మంది మరణించారు. ఈరోజు మధ్యాహ్నం మర్సియాంగ్డి నదిలో బస్సు పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. మృతుల్లో ఇరవై నాలుగు మంది ప్రయాణికులు, ముగ్గురు బస్సు సిబ్బంది ఉన్నట్లు అధికారులు ధృవీకరించారు. పోఖారా నుంచి ఖాట్మండు వైపు వెళ్తున్న బస్సు పృథ్వీ హైవే వెంబడి తనాహులోని అన్బుఖైరేని ఐనా పహారా వద్ద నదిలో పడిపోయింది. ఈ బస్సులో దాదాపు నలభై మంది భారతీయులు ప్రయాణిస్తున్నారని Tanahu deputy superintendent of police Deepak Kumar Raya తెలిపారు. నేపాలీ ఆర్మీ, నేపాల్ పోలీసులు, డ్రైవర్ల బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి.
ఆత్మనిర్భర భారత్ స్వావలంబన మార్గంలో ముంబై కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ అన్నారు. ఈరోజు ముంబై పోర్ట్ అథారిటీకి చెందిన వివిధ ప్రాజెక్టులను మంత్రి ప్రారంభించారు. ఇందులో పీర్పౌలో మూడవ కెమికల్ బర్త్, జవహర్ ద్వీప్లో షోర్ ప్రొటెక్షన్ అండ్ రిక్లమేషన్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా సోనోవాల్ మాట్లాడుతూ మారుతున్న పరిశ్రమల డిమాండ్లకు అనుగుణంగా ముంబై పోర్ట్ అథారిటీ రూపాంతరం చెందిందని, ఉద్గార నిర్వహణ, డీకార్బనైజేషన్, డిజిటలైజేషన్, పోర్ట్ షిప్పింగ్ కార్యకలాపాల్లో భద్రతతో సహా అనేక అంశాలలో అవగాహన ఒప్పందాలు చేసుకున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. త్రిపుర రాష్ట్రంలో వరదల పరిస్థితి దృష్ట్యా తక్షణ ఆర్థిక సహాయం కింద నలభై కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పదకొండు నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు, ఆర్మీకి చెందిన మూడు బృందాలు, ఎయిర్ ఫోర్సుకు చెందిన నాలుగు హెలికాప్టర్లు ఇప్పటికే సహాయక చర్యల్లో భాగమయ్యాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. కాగా త్రిపుర ముఖ్యమంత్రి డాక్టర్ మాణిక్ సాహా ఈరోజు రాష్ట్రంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏరియల్ సర్వే చేపట్టారు. వరద ముంపుకు గురైన గోమతి, దక్షిణ త్రిపుర జిల్లాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు స్వల్ప లాభాలతో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల సంకేతాల ప్రభావంతో తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొన్న సూచీలు చివరకు స్వల్పంగా లాభపడ్డాయి. ఈరోజు ట్రేడింగ్లో సెన్సెక్స్ స్వల్పంగా ముప్పై మూడు పాయింట్లు, నిఫ్టీ పన్నెండు పాయింట్ల మేర లాభపడ్డాయి. ఉదయం ఎనభై ఒక్క వేల నూట అరవై ఐదు పాయింట్ల వద్ద నిలకడగా ప్రారంభమైన సెన్సెక్స్ ఎనభై ఒక్క వేల ఎనభై ఆరు పాయింట్ రెండు ఒకటి వద్ద ముగిసింది. నిఫ్టీ స్వల్పంగా పదకొండు పాయింట్ ఆరు ఐదు పాయింట్లు పెరిగి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మూడు పాయింట్ ఒకటి ఐదు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ నాలుగు పైసలు పెరిగి ఎనభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిదిగా ముగిసింది. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో ఫటా సమీపంలో భారీ వర్షం కారణంగా కొండచర్యలు విరిగిపడి నలుగురు నేపాల్ కార్మికులు మరణించారు. రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన దళం సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించింది. చమోలి జిల్లాలోని బద్రీనాథ్ జాతీయ రహదారిపై వివిధ చోట్ల కొండచర్యలు విరిగిపడడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రఖ్యాతిగాంచిన యుఎస్ ఓపెన్ తొలి రౌండ్లో భారత టెన్నిస్ క్రీడాకారుడు సుమిత్ నాగల్ నెదర్లాండ్స్కు చెందిన టాలన్ గ్రీక్స్పూర్తో సోమవారం జరిగే మ్యాచ్లో పోటీ పడనున్నారు. జూలైలో జరిగిన యుఎస్ ఓపెన్ మెయిన్ డ్రాలో తన స్థానాన్ని దక్కించుకున్న సుమిత్ ప్రపంచ ర్యాంకింగ్స్లో డెబ్బై రెండవ స్థానంలో ఉన్నాడు. మరోవైపు పారిస్ ఒలింపిక్స్ బంగారు పతక విజేత, ఇరవై నాలుగు సార్లు గ్రాండ్స్లామ్ ఛాంపియన్ నోవాక్ జోకోవిచ్ రాడు ఆల్బోట్తో తన మొదటి మ్యాచ్ను ఆడనున్నాడు.
మిత్రశక్తి పేరిట భారత్ శ్రీలంక మిలిటరీ నిర్వహిస్తున్న భారత్ శ్రీలంక సంయుక్త పదవ ఎడిషన్ మిలిటరీ విన్యాసాలు ఈ నెల ఇరవై ఐదవ తేదీతో ముగియనున్నాయి. శ్రీలంకలోని మదురు ఓయాలోని ఆర్మీ ట్రైనింగ్ స్కూల్లో జరిగిన పదవ ఎడిషన్ చివరి విన్యాసాలను భారత హైకమిషనర్ సంతోష్ ఝా, శ్రీలంక రక్షణ శాఖ మంత్రి ప్రేమితా బండార తెన్నకూన్లు వీక్షించారు. నూట ఆరు మంది సిబ్బందితో కూడిన భారత బృందం రాజ్పుతానా రైఫిల్స్తో కూడిన బెటాలియన్తో ప్రాతినిధ్యం వహిస్తోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల అంతర్జాతీయ పర్యటనలో భాగంగా ఈరోజు ఉక్రెయిన్కు వెళ్లారు. మొట్టమొదటి జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలను న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. భారత రక్షణ ఎగుమతులు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలకు చేరుకున్నాయని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈరోజు నూట యాభై ఆరు రకాల ఔషధాలను నిషేధించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.